UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi Sunitha ma'am, how are you?
Hello అండి. I'm good.
ఒక డౌట్ మ్యామ్ సునీత గారు, ఒకవేళ ఇట్లా గాంజాయికి కానీ నికోటిన్ కానీ అలవాటు పడిన ఎవరైనా మీ కళ్ళ ముందు తారసపడుతూ ఉంటారు, మీకు అనుమానం వస్తుందా ఎస్ this is గంజాయి బ్యాచ్ అని? మీకు అర్థమవుతుందా అని?
అంటే వాళ్ళు మనకి ఎప్పుడైతే పేషెంట్‌ని అంటే విల్లింగ్‌ఫుల్‌గా వస్తారు కొంతమంది. లేదా అంటే విల్లింగ్‌ఫుల్‌గా నేను మారాలి, ఇది కరెక్ట్ కాదు. నా పేరెంట్స్ చాలా ఇలా ఉన్నారు. చాలా సిస్టమాటిక్‌గా ఉన్న వాళ్ళు. బట్ నేను ఒక్కడినే అబ్యూజ్ అయ్యానని చెప్పి తనను తాను తెలుసుకొని మన దాకా అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాలి, డీటాక్స్ అయ్యి అని వచ్చేవాళ్ళు 100% మారతారు. అలా కాకుండగా మనకు చాలా ఫోర్స్‌బుల్‌గా పేరెంట్స్ తీసుకొచ్చి అలా ఉన్న వాళ్ళు సక్సెస్ రేట్ 60-70% ఉంటారు. ఎందుకంటే ఇదేం తప్పు కాదు. వీళ్ళు ఇలాగే చెప్తారు. కొన్ని రోజులు అడ్మిట్ చేస్తారు. తర్వాత నేను చేసేది నేనే చేస్తాను అనే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు మళ్ళా మళ్ళా రీఅడ్మిషన్ వరకు కూడా వస్తూ ఉంటారనమాట. అయితే ఎప్పుడైతే కేసు క్లియర్‌గా తీసుకుంటామో, అంటే పేరెంట్స్ వాళ్ళు క్లియర్ కట్ కేస్ చెప్తారు. ఆ అబ్బాయి ఎవరు, 17 ఇయర్స్, 16 ఇయర్స్ నుండి అబ్నార్మాలిటీ ఉందా? స్కూల్ డేస్ నుండి చదువు లేదన్న డిస్టర్బెన్స్ ఉందా? తర్వాత అతను జాబ్ తర్వాత ఏమైనా డిస్టర్బెన్స్ అయిందా? ఏదన్నా డిప్రెషన్ అలాంటివి అవ్వడం వల్ల అయిందా? కేస్ అంతా చెప్పినప్పుడు ఎక్కడైతే నికోటిన్ కానీ, ఆల్కహాల్ అబ్యూజ్ కానీ, ఈ గంజాయి అనేది చాలా ఫ్రీక్వెంట్ ఉండే అడిక్షన్ అన్నమాట. ఎందుకంటే గంజాయి అనేది బంతినారలాగా ఉంటుంది. చూడటానికి కూడా గంజాయి మనకి ఏదంటే కెన్నాబిస్ ఇండికా, కెన్నాబిస్ సటైవా అని 2 టైప్స్ ఉంటాయి మనకి. వాటిని వాటి మధ్యలో పెంచుతూ ఉంటారు. చాలా అవైలబిలిటీ ఎక్కువ. అండ్ అది చాలా ఈజీగా అవైలబిలిటీ ఉండడం వల్ల తొందరగా అడిక్ట్ అవుతారు. అండ్ ఫిజికల్‌గా ఏ సింప్టమ్స్ కనిపించవు. కానీ స్ట్రాంగ్ డిజైర్ ఉండి వాళ్ళకు అన్ని కాంప్లికేషన్స్‌తో మన దగ్గరికొస్తారు. ఫస్ట్ అసలు దేనికి వాళ్ళు అడిక్ట్ అయ్యారనేది ఆ పర్సనాలిటీని అంతా కేస్ తీసుకొని, మనం సిస్టమాటిక్‌గా కేస్ తీసుకొని ట్రీట్మెంట్ ఇవ్వాలి. అంటే వాళ్ళకి నిజంగానే అండర్‌లయింగ్ సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉందా? ఉంటే దానికి మెడికేషన్. craving తగ్గడానికి మెడికేషన్. అండ్ ఆల్రెడీ అబ్యూజ్ అయ్యి ఉంటారు. కెన్నాబిస్ ఇండ్యూస్డ్ సైకోసిస్ అంటారు. అంటే అవి తీసుకోవడం వల్ల వాళ్ళు అబ్నార్మల్ పర్సనాలిటీ. అలాంటి వాళ్ళకు యాంటీడోట్ మెడికేషను. అదంతా కూడా చాలా సిస్టమాటిక్‌గా మనము ఇవ్వాల్సుంటుంది.
ఓకే. సో దీనివల్ల నాకు తెలిసింది ఏంటంటే ఒకవేళ ఆల్కహాల్ అడిక్ట్స్ అయి ఉంటే అది మనకు తెలిసిపోతుంది. సో ఈ ప్రొఫెషన్ అంటే మీరన్న ఈ బ్యాచ్ అయితే వాళ్ళు తీసుకున్నా మనకి సొసైటీలో తిరుగుతున్నారు అని తెలియదు అనమాట.
తెలియదు.
వాళ్ళు అంతటికి వాళ్ళు వచ్చి చెప్పుకునే వరకు.
వాళ్ళంతటికి వాళ్ళు పేరెంట్స్ తీసుకురావడము. తర్వాత మనకు కాలేజెస్‌లో వాట్లలో వాళ్ళు ఇన్ఫార్మ్ చేయడము. ఇంకోటి వాళ్ళు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు అంటే వేరే మత్తులో ఉన్నప్పుడు యాక్సిడెంట్స్ అవ్వడము. పీఎస్‌లో వాళ్ళు దొరకపట్టడము. తర్వాత వాళ్ళు డిటెక్ట్ అవ్వడము. వాటి ద్వారా మాత్రమే తెలుస్తుంది. కానీ పేరెంట్స్ కూడా వాళ్ళని అబ్జర్వ్ చేయాల్సింది ఏందంటే, వాళ్ళు అబ్నార్మల్‌గా బిహేవ్ చేస్తున్నారా ఇంట్లో? స్టడీస్‌లో బ్యాకప్ అయ్యారా? పర్సనల్‌గా హైజీనిక్‌గా ఉందా లేదా? కొంతమంది గడ్డాలు పెంచుకొని పిల్లలు కొంతమంది వినరు. ఇలాగే ఉంటామంటారు. అండ్ పార్టీస్‌కెళ్తూ ఉంటారు సాటర్‌డే, సండే. అండ్ బ్యాగ్స్‌లో ఏమైనా సబ్స్టెన్స్ లాంటివి దొరికినాయా? ఇవన్నిటి ద్వారా మనము ఇమ్మీడియేట్‌గా గుర్తుపట్టాల్సి ఉంటుందన్నమాట.
నా మెయిన్ ఫార్మోస్ట్ డౌట్ మ్యామ్, ఇన్ని చెప్తున్నారు కదా, అబ్బా యాస్ ఎ ఫీమేల్ డాక్టర్ వీళ్ళందరినీ భరించడం అందరిలో it was a task అనే చెప్పుకోవాలి. సో మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది? మీ హస్బెండ్ గాని, ఇన్‌లాస్ గాని?
ఖచ్చితంగా నాకు నా ఫ్యామిలీ సపోర్ట్ ఉందండి. అండ్ మా హస్బెండ్ సపోర్ట్ చాలా ఉంది. ఎందుకంటే మేము అందులోకెళ్ళి అంటే ఈ 5 ఇయర్స్‌లో మేము పడ్డ కష్టం నుండి, ఆ డిఫికల్టీస్ నుండే మనం rehabilitation centers పెట్టాము. వాళ్ళే చూసుకుంటారు. మెడికల్‌గా మాత్రమే మేము చూసుకుంటాము. మిగిలిందంతా కూడా మనకి అంతా డాక్టర్స్ అంతా సపోర్ట్ చాలా ఉంటుంది. అండ్ ఏదైతే మెడికల్ పార్ట్, ఇప్పుడు ఆల్కహాలిక్ అబ్యూజ్ అయిన వాళ్ళు అండ్ అబ్స్ట్రక్టివ్ జాండీస్‌తో సఫర్ అయ్యి చాలా వరకు లంగ్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ వచ్చి హాస్పిటల్‌లో ఐసీయూ నుండి వచ్చిన వాళ్ళు కూడా మన దగ్గర ఉంటారు. వాళ్ళకి ఫస్ట్ మనం ఆ జనరల్ health అనేది మంచి చేస్తాం. కంప్లీట్ జనరల్ health అనేది. ఎందుకంటే ఫిజికల్‌గా బాగున్నప్పుడే వాళ్ళు సైకలాజికల్‌గా వింటారు అట్‌లీస్ట్. ఇప్పుడు health బాలేనోని కూర్చోబెట్టి నీతులు చెప్తే వినరు. మోటివేషన్ క్లాసెస్ చెప్తే, 1-to-1 programme అని చెప్తే అసలు వినే శక్తి ఉండదు వాళ్ళకు. కాబట్టి ముందుగా వాళ్ళని ఫిజికల్‌గా బాగు చేయాలి. అంటే వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి? శ్వాస దగ్గర నుండి అంటే వాళ్ళకు బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా? లివర్ దానివల్ల వాళ్ళకేమన్నా ఇంకా ఏమన్నా గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్సెస్ వచ్చినాయా? లేకపోతే నీరసంగా ఉన్నారా? ఈ జాండీస్ లక్షణాలు ఉన్న వాళ్ళు చాలా వెయిట్ లాస్ అయ్యి, ఫ్యాటిగ్ అయ్యి, ఫుడ్ ఇంటేక్ కూడా సరిగ్గా లేకుండా ప్యాంక్రిటైటిస్ లాంటి ప్రాబ్లమ్స్ ఉండడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటన్నిటికి దానివల్ల షుగర్, డయాబెటిక్ కూడా 40 ఇయర్స్‌లోనే రావడము, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఈ అడిక్షన్ వల్ల వచ్చే డిసీజెస్‌ని ఫస్ట్ మనం బాగు చేస్తాం. అంటే అదన్నీ కూడా మనము direct medication, high nutritional diet ఇచ్చి మనం బాగు చేస్తూ ఇస్తాం. ఇది ఇంట్లో ఎలా పాసిబుల్ అవుతుంది? అవ్వదు. ఫుడ్ అదంతా కూడా ఫ్యామిలీ మెంబర్స్ అవన్నీ ఇస్తారు కానీ అడిక్షన్ ఆపలేరు కదా! సో అది తీసుకుంటూ ఆల్కహాల్ తీసుకోవడంలో ఉపయోగం లేదు. కాబట్టి ఆల్కహాల్‌ని ప్రివెంట్ చేస్తూ, health ఇష్యూస్‌ని బాగా చేస్తూ, ఆ తర్వాత సైకోథెరపీ 24 అవర్స్ అంటే మనం మన అబ్జర్వేషన్‌లో ఉండి 1-to-1 counsellings ద్వారా వాళ్ళని బాగు చేయొచ్చు.
సో అందుకే మీకు ఓపీస్ ఉండవు. ఓన్లీ సెంటర్స్, rehab centers ఉంటారు.
అవును.
కారణం డైట్ దగ్గర నుంచి మొత్తం మెంటల్ అట్లేమంటారు సైకో మొత్తాన్ని థెరపీస్ వల్ల మొత్తం అక్కడే ఉంటారు కాబట్టి సెంటర్స్ కంపల్సరీ.
థెరపీస్ వాళ్ళే ఉంటారు. ఉంటారు. అండ్ వాళ్ళు 4 మంత్స్ అయిన తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఒక మెడిసిన్‌తో వెళ్తారు. అంటే మనం సిస్టమాటిక్‌గా యాంటీడోట్, యాంటీ craving, లాస్ట్‌కి ఏదైనా సైకలాజికల్ ప్రాబ్లమ్ ఉంటే స్మాల్ డోస్ తోటి మనం డిశ్చార్జ్ చేసి పంపిస్తాం. ఓపీ బేసిస్‌లో వస్తారు వాళ్ళు. ఆ తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత మాతో ఫాలో అప్‌లో ఉండాలి. మినిమమ్ ఒక ఎడిక్ట్ పర్సన్ ఒక 2 to 3 years వరకు మనతో ఫాలో అప్ అంటే అతను అంత హానెస్టీగా మనకి రెగ్యులర్‌గా ట్రీట్మెంట్‌కి వస్తూ ఓపీ బేసిస్‌లోనే మెడికేషన్ అది తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా కంప్లీట్ క్యూర్ ఉంటుంది పర్సనాలిటీ డిజార్డర్‌కి. అంటే వాళ్ళు మాతో కమ్యూనికేషన్ అయ్యి ఉండాలి. ఇక్కడ కాకపోయినా ఎక్కడైనా సరే ఏ డిస్ట్రిక్ట్ నుండి అయితే వచ్చినారో అక్కడ సైకియాట్రిస్ట్‌ని కనుక్కొని వాళ్ళు సిన్సియర్‌గా మెడికేషన్ అది వాడితే ఆ ఎడిక్టెడ్ పర్సనాలిటీని మనం కంప్లీట్‌గా క్యూర్ చేసే అవకాశం ఉంది.
సో ఇప్పటి వరకు మీకు వచ్చిన పేషెంట్స్ ఫ్రమ్ హైదరాబాద్, తెలంగాణ వాళ్ళేనా? లేదంటే ఇతర ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారా?
ఖచ్చితంగా డిస్ట్రిక్ట్స్ నుండి కూడా వస్తారండి. ఎందుకంటే మనకు న్యూరో సైకియాట్రిస్ట్, తర్వాత సైకోథెరపిస్ట్ వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా rehabilitation centers ఉండవు. వాళ్ళు ఓపీ బేసిస్‌లోనే ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. ఎవరైతే కంట్రోల్ అవ్వట్లేరో వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి వాళ్ళ పేరెంట్స్‌కి సజెషన్ ఇచ్చి మన వరకు పంపిస్తారు. డిస్ట్రిక్ట్స్ నుండి నల్గొండ, మహబూబ్ నగర్, అనంతపూర్ డిస్ట్రిక్ట్స్ నుండి కూడా మనకు అంత దూరం నుండి కూడా మనకు పేషెంట్స్ ఉన్నారు. యెస్.
అండ్ ఇప్పుడు ఈ సెంటర్స్ వల్ల లాభం ఉందా? నష్టం ఉందా? అంటే ఏం చెప్తారు?
ఏ రకంగా లాభం, నష్టము అనంటే మనకు ఖచ్చితంగా సొసైటీలో ఒక్క ఇట్లా డిస్ట్రక్టివ్ అయ్యే పర్సనాలిటీ 100% అతను మారితే సొసైటీకి చాలా బెనిఫిట్. సొసైటీ దాకా అక్కర్లేదు. అంతా ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కి. యాస్ ఏ ఒక ఎడిక్ట్ పర్సన్ ఉన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్, అతను మంచిగా అయినప్పుడు పేరెంట్స్ ఫస్ట్ హ్యాపీ. వాళ్ళ వైఫ్, కిడ్స్ వాళ్ళు కూడా డిస్టర్బ్ అవ్వకుండా అండ్ రిలేటివ్స్ సోషల్‌గా, తర్వాత ఫైనాన్షియల్‌గా, హెల్తీ పరంగా 100% rehabilitation centers వల్ల వాళ్ళ లైఫ్ అనేది చేంజ్ అవుతది. దేవుడిచ్చిన లైఫ్ అనేది చాలా సవ్యంగా, సిస్టమాటిక్‌గా చాలా మంచిగా ఉండడానికి rehabilitation centers చాలా హెల్ప్ అవుతాయి.
Ma'am, thank you so much for beautiful time అండి. మరో ఎపిసోడ్తో మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం. Thank you అండి. So this is Reena signing off.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.